ఏడడుగుల బంధం పార్ట్ 99. రచన మీనా కుమారి గారు. ముసలమ్మ కింద కూర్చొని ఉండరాదు, నా పెళ్ళికి శోభనానికి దగ్గరే ఉండి ముఖ్యమైన విషయాలు నువ్వే చెప్పాలి. ఇప్పుడు నీ కాళ్ళు అరిగిపోతే ఎలా? నీ కాళ్ళతో నాకు చాలా పని ఉంది ముసలి అన్నది శ్రావణి నవ్వుతూ. నా కాళ్ళతో నీకేం పని? ఏదైనా పని ఉంటే మీరు మీరు చూసుకోండి మీ కాళ్ళతో అంటూ చిలిపిగా నవ్వేసింది. తన చేతితో ఉన్న కర్రతో శ్రావణిని వెనక వైపు కొడుతూ దుర్గమ్మ గారు. అబ్బా, మరీ మొరటుగా తయారయ్యావు ఈ మధ్యన, ఏమైంది నీకు అన్నది శ్రావణి వాళ్ళ నానమ్మ వైపు చూసి నవ్వుతూ. ఏమీ లేదే, రాత్రి మీ తాతగారు కలలోకి వచ్చారు, ఆయన ఇలాగే నా వెనక వైపు కొట్టేవారు అని సిగ్గుపడుతూ రంభా ఊర్వశి మేనక రెస్ట్లో ఉన్నారట అంటూ తల వంచుకొని నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. కావాలని అందుకని నీతో కాపురం చేద్దామని వచ్చారా తాతగారు అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా, నీకు ఎలా తెలుసు, ఒళ్ళంతా పులిసిపోతుంది అని కొంటగా నవ్వింది దుర్గమ్మగారు. నువ్వు మామూలు ఆడదానివి కాదు, నీ దగ్గర ఉంటే మాలాంటి అమాయకమైన అమ్మాయిలు చెడిపోతారు అన్నది శ్రావణి. మా సీనయ్య కూతుర్లు అమాయకులా? మీరే అమాయకులు. వామ్మో, నేను అలాగే అనుకొని తెలివి నేర్పాలని మీకు ఏదో చెప్పేదాన్ని, మీరు నాకే తెలివి నేర్పేలా తయారయ్యారు అంటూ నవ్వుతూ పైకెక్కింది దుర్గమ్మ. ఏమిటి ధరణి, అక్కా చెల్లెళ్ళు తెగ నవ్వుకుంటున్నారు, కిందకి వినిపిస్తున్నాయి. నాకు మాత్రం గీతికను చూడాలని ఉండదా, కిందకు రాలేవా అంటూ అందుకు వచ్చింది దుర్గమ్మగారు. అమ్మ గీతిక ఎలా ఉన్నావే అంటూ పెద్దగా అరిచింది దుర్గమ్మగారు. అంత గట్టిగా అరవక్కర్లేదు, వినబడుతుంది అక్కకి అన్నది శ్రావణి నవ్వుతూ. నాకు తెలుసు, నా మనవరాలు అమెరికాలో ఉంది కదా, అందుకే దూరం అని ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను అంటూ నవ్వింది దుర్గమ్మగారు. ఇంకా రంగు తేలేవు, బుగ్గలు యాపిల్ పళ్ళలాగా ఉన్నాయి, ఏమిటి మా మనవడు అల్లరి బాగా చేస్తున్నాడా అంటూ కులుకుతూ అడిగింది దుర్గమ్మ. సిగ్గుపడిపోయింది గీతిక. నిజంగానే అంతకుముందే ఇద్దరు ఆనందంతో ఇట్టే పట్టేస్తుంది నానమ్మ అనుకుంది గీతిక. ఏం మాట నానమ్మ, చిన్నది కదా శ్రావణి, దాని ముందు ఎందుకు ఆ మాటలు అన్నది ధరణి ఒక రకంగా. ఎవరే శ్రావణిక, ఏమీ తెలియనిది, నీ పెళ్ళప్పుడు దానికి పెళ్లి చేస్తే ఈ పాటికే ముగ్గురు పిల్లల్ని కనుండేది అన్నది దుర్గమ్మ నవ్వుతూ. ముగ్గురిని ఎలా కంటాను అంతలా అంటున్నావన్నది శ్రావణి అలకగా. ఒకే కాన్పులో ముగ్గురు పుడితే అంతేకాదు అంటూ నవ్వేసింది దుర్గమ్మ. ఎవరికమ్మమ్మ ముగ్గురు పిల్లలు, వామ్మో పెంచడం కష్టమేమో అన్నాడు రవివర్మ మెట్లెక్కుతూ.
అన్నది నన్ను బావగారు అన్నది శ్రావణి బుంగమూతి పెట్టుకొని. అవునా, అయితే ఆ విషయంలో నాకేం సంబంధం లేదు, అది మా తమ్ముడు గారి విషయం అంటూ పక్కకు వెళ్ళిపోయాడు రవివర్మ. ఏంటమ్మమ్మ, ఒకే కాన్పులో శ్రావణి ముగ్గురు పిల్లలు పుట్టాలి అని కదా నీ కోరిక? ఖచ్చితంగా నెరవేరుతాయి. మంచి ప్లాన్లుంది, సైన్స్లో చక్కటి అవకాశం ఉంది, అది ఉపయోగించుకొని నీ కోరిక తీరుస్తాను అన్నాడు కృష్ణవర్మ. అసలెవరికీ సిగ్గులేదు, నువ్వు అనుకుంటే నేను ముగ్గురిని కంటానా, పిల్లలను కనే యంత్రాన్ని అనుకున్నారా అంటూ కోపంగా అడిగింది కృష్ణవర్మ వారి వైపు చూస్తూ శ్రావణి. అన్నీ వింటూ వీడియో కాల్లో ఉన్న గీతిక నవ్వింది. అక్కడ ఉన్న అందరూ నవ్వేశారు. అసలు మీ అందరూ మంచివారు కాదు, నా కృష్ణయ్య మంచివాడు అంటూ కిందకు వెళ్ళబోతున్న శ్రావణిని నిజంగా నేనే మంచివాడిని కదూ అన్నాడు కృష్ణవర్మ. నిన్ను కాదు నేననేది, నా కృష్ణయ్యను అంటూ కిందకెళ్ళిపోయింది శ్రావణి. చూడు తమ్ముడు, ఏదో అలకలు అంటూ సైగ చేసి కన్ను కొట్టాడు రవివర్మ కృష్ణవర్మ వైపు చూస్తూ. కృష్ణవర్మ నవ్వుకుంటూ కిందికి దిగాడు. అబ్బా, ఆలస్యం ఎందుకు కృష్ణ, వెంటనే పెళ్లి చేసుకోరాదు, పిల్ల పొగరు తీయాలి, అబ్బాయిగా నువ్వు, అది నేను చూడాలి అంటూ కొంటెగా మాట్లాడి నవ్వింది దుర్గమ్మగారు. కింద దేవిక అందరికీ స్నాక్స్ను తీసుకొచ్చింది. చూడమ్మా, మీ అత్తగారిని జాగ్రత్తగా ఉండమను, లేకుంటే రాత్రికి రాత్రే చంపేస్తాను అన్నది శ్రావణి దేవిక గారి భుజం మీద వాలిపోతూ. అంతలో వసుంధరాదేవి గారిని వాళ్ళ ఇంటి దగ్గరికి దింపి వచ్చారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ, నా కూతుర్ని ఎవరన్నది అన్నారు కావాలని. శ్రావణి బుంగమూతి పెట్టుకొని ఉంది అన్నారు శ్రీనివాసరావు గారు. మళ్ళీ ఆనంద్ గారు మాట్లాడుతూ, అసలు శ్రావణి జోలికి ఎవరూ వెళ్ళరు, ఎవరు వెళ్ళారు అంత ధైర్యంగా అంటూ నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. ఎవరూ చూడకుండా శ్రావణి కన్ను కొడుతున్నాడు. అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు అని ఉడికిపోతోంది కృష్ణవర్మ గారి వైపు చూస్తూ శ్రావణి. ధరణి శ్రావణిని పట్టుకొని నవ్వేసింది. రవివర్మ, అసలు మా చిన్న మరదల్ని ఎవరైనా అంటే నేను ఒప్పుకోను అన్నాడు నవ్వుతూ. దుర్గమ్మ గారు నవ్వుతూ, మా పిల్లలు అమాయకులు అని నా కొడుకులు కోడళ్ళు అనుకోవాల్సిందే, మామూలు వాళ్ళు కాదు నా మనవరాళ్ళు. ఇంకా చెప్పాలంటే నలుగురు మనవల్లే అమాయకులు అంటూ శ్రావణి వాళ్ళ వైపు ఒక రకంగా చూసి రవివర్మ కృష్ణవర్మ వైపు చూసి నవ్వారు దుర్గమ్మ గారు. మమ్ముల్ని గాని ఏమన్నా అన్నావంటే ముఖం మీద దిండు పెట్టి చంపేస్తాను అన్నది శ్రావణి కోపంగా దుర్గమ్మ గారి మీద మీద మీదకొచ్చి, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని ఆ సూత్రం సరిపోతుంది నీకు ముసలమ్మ అంటూ మూతి తిప్పుకుంది శ్రావణి.
కృష్ణవర్మ గారి వైపు బుంగమూతి పెట్టుకొని చూస్తూ ధరణికి నువ్వు నవ్వాగలేదు. ఎందుకే అంత ఉక్రోషం? మనం మంచివాళ్ళమని మన నానమ్మకు తెలీదా? నానమ్మ ముచ్చటగా అనాల్సిందే, మనం పడాల్సిందే అంటూ నానమ్మ భుజంపై వాలి ముచ్చటగా నవ్వింది ధరణి. అయ్యో అక్క, నీకేం తెలుసు, ఈ ముసలమ్మ చిన్నపిల్లను నన్ను మాటలతో చెడగొడుతుంది అన్నది శ్రావణి అల్లరిగా. ఇదిగో మీరు మీరు ఏమైనా అనుకోండి, మా అమ్మను అంటే ఊరుకోము అన్నారు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు ఒకేసారి నవ్వుతూ. మీ ముందు ఏమీ తెలియనట్లు పాత సినిమాలో కన్నమాంబలా ఉంటుంది కదూ నానమ్మ, మీరు లేనప్పుడు మంగమ్మ గారి మనవడిలో భానుమతి వారిలాగా అల్లరి చేస్తుంది, అంతకు మించి అని చెప్పాలి అంటూ శ్రావణి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి గారాబంగా ఆయన భుజం మీద వాలి నవ్వుతూ చెప్పింది. లోకం రీతి తెలియజేయడానికి మా అమ్మ రకరకాల విషయాల గురించి అలా మాట్లాడుతుందమ్మా. ఏదైనా మీకు మంచి చెడ్డ తెలియాలి అన్నదే మా అమ్మ ఆలోచన అన్నారు శ్రీనివాసరావు గారు. అవును శ్రావణి, ఒక వయసులో నేను కూడా మా అమ్మ మనస్తత్వం తెలుసుకోలేకపోయాను. అందరి మంచి కోరుకునే దుర్గమ్మ తల్లి మా అమ్మ అన్నారు ఆనంద్ గారు. ఆనందం పట్టలేక తెగ పొంగిపోతూ ఉంది దుర్గమ్మ గారు. ఆ ఆనందం తగ్గించు, ఎక్కువైతే గుండె దమాల్మని బురిడి కొట్టేస్తుంది. మరీ అంత హ్యాపీగా ఫీల్ అవ్వకే నానమ్మ అంటూ దుర్గమ్మ గారి ఒడిలో చేరిపోయి అల్లరి చేసింది శ్రావణి. నా చిన్న మనవడు రాజా ఏం చేస్తున్నాడో అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. రాజాతో నేను మాట్లాడానమ్మమ్మ, అంతా బాగుంది. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. రాజాని జాగ్రత్తగా చూడమని అన్ని విషయాలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు శ్రద్ధగా ఉన్నానులేండి, ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఇప్పుడేమంటావే, నా తమ్ముడు అక్కడికి వెళ్ళి ఉన్నాడు, మరి పట్టించుకునే తెలివితేటలు నీకు లేవు. నా మనవడు కాబట్టి అన్నీ పట్టించుకున్నాడు. ఇప్పుడైనా ఒప్పుకుంటారా నా మనవళ్ళు బంగారాలు అని అన్నారు దుర్గమ్మ గారు. రవివర్మ గారు కృష్ణవర్మల వైపు చూసి ఆనందంగా పొంగిపోయారు. రాజశేఖర నిలయానికి అల్లుళ్ళు. ఒక పెద్దగా ఇంట్లో నానమ్మ ఉంటే మనవరాళ్లను మెచ్చుకుంటూ వచ్చిన వాళ్ళ భర్తలను భయంలో పెడతారు. ఈ ముసలి అలాంటిది కాదు, ఇంకా అల్లరి పెట్టండి మీ భార్యలను అని నేర్పిస్తుంది, నమ్మకూడదు ఈ కొంటె నానమ్మను అంటూ దుర్గమ్మ గారి బుగ్గలు సాగదీసి నవ్వింది శ్రావణి. చదువేమో కానీ అల్లరి బాగా పెరిగిపోయింది మన శ్రావణికి అంటూ నవ్వారు దేవిక. అవునవును, మీ కోడళ్ళిద్దరిని వెనకేసుకొచ్చి మా మనవరాళ్లకు పని చెబుతూ ఉంటుంది మీ అత్తగారు. అందుకేగా తెగ మురిసిపోతున్నారు అత్తాకోడళ్ళు.
అంటూ దేవిక గారి వైపు సుప్రజ వైపు చూసి నవ్వేసింది శ్రావణి. ఇదిగో అమ్మాయి, వేరే ఇళ్లకు వెళ్తారు మీరు, నా కోడళ్ళను గాని ఒక మాట అన్నారనుకో ఇంకేమీ లేదు అన్నారు దుర్గమ్మ గారు కావాలని కోపం నటిస్తూ. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఈ ముసలమ్మ బండారం తాతయ్య రాత్రి కలలోకి వచ్చారట, రంభ ఊర్వశి రెస్ట్లో ఉన్నారట అంటున్న శ్రావణి నోరు మూసింది ధరణి. వద్దు అంటూ కళ్ళతోనే నవ్వుతూ శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, రవివర్మ కృష్ణవర్మతో కలిసి హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. శ్రావణి అల్లరి మామూలుగా లేదు, ఆట పట్టించి తీరవలసిందే అనుకున్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపే చూస్తూ. తమ్ముడు మేమంతా ఉన్నామిక్కడ అంటూ కొంటగా నవ్వాడు రవివర్మ. అవునన్నగారు, మేమందరము ఇక్కడ ఉన్నప్పుడే మా అన్నగారు రవివర్మ గారు విందు వినోదాలు పైనే సపరేట్గా జరిగిపోతూ ఉండేవి కదా, మీరే మాకు ఆదర్శం అన్నాడు మరింత అల్లరిగా కృష్ణవర్మ నవ్వుతూ. వారిద్దరు మాటలు అర్థం చేసుకున్న మామగారులు ఇద్దరు కూడా తెగ నవ్వుకున్నారు. దుర్గమ్మ గారు నవ్వుతూ, గీతిక ఫోన్ చేసింది, శుభవార్త చెప్తుందేమో అనుకున్నాను అన్నారు. అవును, అందరూ శుభవార్తలు చెప్పాలని తెగ ఉమలాట పడిపోతుంది మా ముసలమ్మ అంటూ నవ్వింది శ్రావణి. లేదు, సీజన్ లాగా ముందు నా కోడలు, ఆ తర్వాత మనవరాళ్ళు నీళ్లు పోసుకున్నారు కదా, అలాగే గీతిక కూడా శుభవార్త చెబుతుందేమో అనుకున్నాను దుర్గమ్మ గారు నవ్వుతూ. సుప్రజ సిగ్గుపడుతూ తలదించుకుంది. ధరణి ముచ్చటగా నవ్వుతూ చూస్తుంది వాళ్ళ నానమ్మ వైపు. లేదు నానమ్మ, గీతిక చదువుకోవాలి అని చెప్పారట దేవ, అందువల్ల వాళ్ళు ఇప్పట్లో ఆ నిర్ణయంలో లేరు అని చెప్పింది ధరణి. నిర్ణయించటానికి పిల్ల పిచ్చుకలు, కుర్రకారు, చిలకలు ఎంతవరకు ఆ పైవాడు అనుకుంటే ఎవరేమనుకున్నా ఆటలు సాగవు, రాబోయే వాళ్లను ఆపేది ఎవరూ లేరు అంటూ నవ్వేశారు దుర్గమ్మగారు. ఇప్పుడు అర్థమైంది నానమ్మ స్టామినా ఏమిటో, ఈ వయసు వచ్చినా కూడా ఆ జోరు హుషారు అంటూ నవ్వుతూ శ్రావణి. అవునక్క, సున్నుండలు తింటుంది రహస్యంగా, వెంటనే 2 మాత్రలు వేసుకుంటుంది. అమ్మ ఎక్కడ కనిపెట్టినా హల్వా గుటుక్కున మింగేస్తుంది, వెంటనే ఇంజెక్షన్ చేసుకుంటుంది షుగర్ పెరగకుండా, అందుకే గుండ్రాయిలా ఉంది. ఈ మధ్యన చూడు నానమ్మ ఉయ్యాల ఊగుతుంటే వద్దు ఊగకే దుర్గమ్మ అంటూ ఏడుస్తున్నట్లు అరుస్తున్నట్లు కిర్రు కిర్రుమంటూ శబ్దం వినిపించడం లేదా ఉయ్యాల ఏడుస్తున్నట్టు మీకు అన్నది శ్రావణి అల్లరిగా నవ్వుతూ వాళ్ళ నానమ్మ వైపు చూసి.
ఏమే అల్లరి పిడుగు, నేను తినే రహస్యాలని చెబుతావా? నీకు పెళ్ళవుతుందిగా, అప్పుడు నీకు చుక్కలు చూపించమని నేనే చెబుతాను కృష్ణవర్మకు అంటూ ముసిముసిగా దుర్గమ్మ గారు నవ్వుతున్నప్పుడు కొంచెం వాటర్ కావాలి అంటూ అల్లరిగా శ్రావణి వైపు చూస్తూ ఒక రకంగా అడిగాడు కృష్ణవర్మ. సమయానికి వాలిపోతాడు కొంట చిలుక. నిజమే, బయటకు వెళ్ళి కాసేపు కృష్ణవర్మ గారితో హ్యాపీగా ఉండాలి అనుకున్నాను, కుదరడం లేదు అనుకుంది శ్రావణి మనసులో బాధగా. ఇన్ని రోజులు కృష్ణవర్మను తలుచుకుంటూ దిగులుగా ఉంది, మరి ఏంటి అమ్మమ్మ చుక్కలు చూపించాలి అంటున్నారు అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా నవ్వుతూ. ముసిముసిగా నవ్వుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి, ఈ వయసులో నానమ్మ ఆకాశంలో నక్షత్రాలు చూస్తారంట, చూపించు కృష్ణ పాపం అంటూ తెగ వయ్యారాలు పోతూ మంచినీళ్లు తేవడానికి వెళ్ళింది వయ్యారంగా నడుము తిప్పుకుంటూ వాలు జడ ముందుకు వేసుకుంటూ శ్రావణి. ఒక్కసారిగా కృష్ణవర్మ గుండె గొంతులోకి వచ్చినట్లు అనిపించింది. ఏమి తిప్పుకుంది నడుము! ఆ పొడగాటి
జడలో మల్లెపూలు కవ్విస్తున్నాయి. కంట్రోల్ తప్పుతోంది మనస్సు ఈ మధ్యన. అవును, మధ్యలో ఒకరికొకరు చూసుకోకుండా విరహ వేదనలో ఉన్నారేమో. ఆలోచనలు ఒక రకానికి మించి ఇంకాస్త పైకి సాగుతున్నాయి. యమ డేంజర్ అనుకున్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మకు ఎక్కిళ్ళు వచ్చినట్లు యాక్టింగ్ చేస్తూ వంటింట్లోకి ఎవరూ లేరు, శ్రావణి ఒక్కతే ఉంది కదా అని కావాలని దుర్గమ్మ గారి వైపు చూసి చెప్పి వెళ్ళాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.